దారుణంగా తెలుగుదేశం పార్టీ నాయకులు ఆక్రమించేశారు. రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఇసుక దందా, ఎక్కడ చూసినా చెరువులు కుంటలు లో ఇసుక అక్రమంగా వేల ట్రాక్టర్లతోటి ఎవ్రీడే వేల ట్రాక్టర్లతోటి అక్రమం చేస్తుంటే ఏం చేస్తున్నారు నాకు అర్థం కావట్లే. pawan kalyan మీరే కదా మినిస్టరీ, ఎన్విరాన్మెంటల్ మినిస్టర్ ఎవరు? దయచేసి ఆ ఎన్విరాన్మెంటల్ మినిస్టర్కి రిజైన్ చేసి ఎవరికో వాళ్ళకి ఆ పదవి అప్పచెప్పండి. ఒక ప్రిన్సిపల్ సెక్రటరీకి ఇవ్వండి, ఆయన చూసుకుంటాడు చక్కగా. ఎందుకు వచ్చిన తలకాయ నొప్పి రాష్ట్ర ప్రజలకి? మీరు చెయ్యరు. మీ దగ్గర ఉన్న యంత్రాంగం, మీ దగ్గర ఉన్నటువంటి అధికారులకి సూచనలు ఇచ్చేది లేదు, ఏమీ చేసేది లేదు. మా కర్మ మీలాంటి వాళ్ళు ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అవటం. నేను గౌరవ ముఖ్యమంత్రి లేదా ఉప ముఖ్యమంత్రి గారిని కోరుతున్నా, మీరు ఏం అద్భుతాలు చేయాల్సిన అవసరంలా. 3 నెలల్లోనే మేమేమో చేయాలి, అద్భుతాలు చేయాలా? 3 నెలల్లో మేము అద్భుతంగా మేము పరిపాలించాలా? గత ప్రభుత్వం పరిపాలించిందా? మేము వచ్చి 3 నెలలే అయిందా? ఎస్, అగ్రి, 3 నెలలే అయింది, 3 నెలలే అయింది. నేను మిమ్మల్ని ప్రతిదానికి తప్పుపట్టి మీ మీద మసుగుడ్డ కాల్చి మొఖాన్ని వేయాల్సిన అవసరం ప్రభుత్వం మీద వేయాల్సిన అవసరం మాకు లేదు, వ్యక్తిగతంగా వేయాల్సిన అవసరం లేదు. కానీ మీరు గత 2-3 రోజుల క్రితం వచ్చినటువంటి విపత్తుని హ్యాండిల్ చేసిన విధానం ఏంటో ఒక్కసారి ప్రజలకు చెప్పండి, ఒక్కసారి ప్రజలకు చెప్పండి. Where is deputy chief minister? అరే కనీసం నువ్వు చేయకపోతే చేయకపోయినావయ్యా, ప్రధానమంత్రి గారితో మాట్లాడినట్టు నటించు, హోమ్ మినిస్టర్ గారితో మాట్లాడినట్టు నటించు, ఆర్థిక శాఖ మంత్రితో మాట్లాడినట్టు నటించు, డిఫెన్స్ మినిస్టర్తో మాట్లాడినట్టు నటించు. pawan kalyan గారు మా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అంటే ముఖ్యమంత్రి గారి చొరవతోటి కేంద్రం నుంచి ఒక 50 హెలికాప్టర్లు వచ్చినాయి, ఇదిగో కేంద్రం నుంచి విపత్తు నిధులు వచ్చినాయి, కేంద్రం నుంచి రక్షక బృందాలు వచ్చినాయి, మొత్తం హెలికాప్టర్లతో వాళ్ళందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నాం. ఒక 10,000 మందినో 20,000 మందినో చిన్నపిల్లలను ఎవరిని తరలించండి సురక్షిత ప్రాంతాలకి. విపత్తు మేనేజ్మెంట్ దగ్గర ఉండండి, ప్రజలకి మీరు పక్కన ఉండండి, మీరు మీ మంత్రివర్గం మొత్తం రండి, మీరు ఎమ్మెల్యేలంతా రండి. రాష్ట్ర ప్రభుత్వం ఒక 3.5 లక్షల మంది ప్రజల కోసం వచ్చి కూర్చుంది, ఇది కదా ప్రభుత్వం అంటే. మాలాంటి వాళ్ళ నోళ్లు విమర్శించకుండా మూతపడతాయి. ఎవడు ఏ మంత్రి ఎక్కడున్నాడో ఎవరికి తెలియదు, ఏ ఎమ్మెల్యే ఎక్కడున్నాడో ఎవరికి తెలియదు. ముఖ్యమంత్రి మాత్రం ఓ జాకెట్ వేసుకుని 2 ఫోటోలు దిగి పాపం ఆయన ఏదో ఆయన పని ఏదో ఆయన చేస్తున్నాడు. నిన్నటిగా పాపం గిలక లోతు నీళ్ళల్లోకి వెళ్ళిపోయి దిగేసి ఫోటోలు దిగి nara lokesh ఎక్కడున్నాడు ఆయనకు తెలియదు. అక్కడ మానిటర్ చేసేవాళ్ళు ఎవరు, అధికారులకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేవాళ్ళు ఎవరు? మీరు విపత్తుని మీరు ప్రివెంట్ చేయలేకపోయినా విపత్తుని హ్యాండిల్ చేయటంలో అద్భుతంగా పనిచేసే 3 నెలలే కదండి అయింది మీరు వచ్చి. 3 నెలలకే ఇంత ఎవర్షన్ ఆ ప్రజల మీద? ఓట్లు వేసేసారు కదా వాళ్ళ శర్మ వాళ్ళు చస్తారా అనుకుంటే ఎట్లా?
నేను ప్రభుత్వాన్ని ఇప్పటికిప్పుడు సీరియస్గా విమర్శించడానికి సిద్ధంగా లేను. కానీ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు, ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, ప్రభుత్వం నిమ్మకుండినటువంటి విధానం మంచిది కాదు. ఖచ్చితంగా మీరు ఈ విపత్తులకి కారణమైనటువంటి ఎన్విరాన్మెంటల్ సిస్టమ్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీ చేతిలో ఉన్నది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి తీసుకున్నాడా నిర్ణయాలు, తీసుకోలేదా? తీసుకోకపోవడం వల్లే 11 సీట్లు ఇచ్చి ముత్తైదులాగా పక్కన కూర్చోబెట్టారు. That is a different issue. ఇప్పుడు ఆయన గురించి మాట్లాడే అనవసరం. ఆయన ఏం విపత్తులు మేనేజ్ చేశాడు, ఆయన రాష్ట్ర ప్రభుత్వంలో చర్యలు తీసుకోలేదు, వాళ్ళకెందుకు మనకి? మీకు వచ్చింది కదా 164 సీట్లు, మీరు చేయండి. మీరు చేయమని నేను ప్రశ్నిస్తున్నా. మీరు అక్రమ కట్టడాల మీద నిర్ణయాలు తీసుకోండి, ఎన్విరాన్మెంటల్ సిస్టమ్ని కాపాడండి, అమరావతిని అద్భుతమైన రాజధాని నిర్మించండి.